సంగారెడ్డి జిల్లాలోని ఇస్నాపూర్లో గల ప్రభుత్వ సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ హాస్టల్ను జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు, అదనపు కలెక్టర్ మాధురి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అనంతరం హాస్టల్లో బస చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ క్రాంతి మాట్లాడుతూ విద్యార్థుల సమస్యలు, హాస్టల్లోని వసతులు, చదువు సామర్థ్యం వీటన్నిటిని తెలుసుకునేందుకు ఈ కార్యక్రమం చేపట్టినట్లు పేర్కొన్నారు.
ఈ అమ్మాయి కేర్ టేకర్ మేడం. ఈ చిన్న చిన్న డబ్బాల్లో తెప్పించాను, ఇందులో వేస్తాను.
ఈ డబ్బాలలో అన్ని చిన్న చిన్న ఫుల్ బ్యాగ్స్ ఉంటే
ఫుల్ బ్యాగ్స్ ఉంటాయి, ఓపెన్
దీనికి మంచి రేట్ ఇస్తున్నారు మేడం. మంచిగానే ఉంది.
బాగానే అవుతుంది మేడం, పప్పు కూడా మంచిగా. ఈమె మాకు సప్లై మంచిగా చేస్తుంది.
కింద మనం మీరు చెప్పినట్టుగా
కొంచెం సైడ్.
అంతకుముందు ఇంత బాగా లేకపోతుండే. మీకు మంచి స్టాక్ లేకపోతే రెఫ్యూజ్ చేయండి అమ్మా, తెచ్చుకోవచ్చు అక్కర్లేదు మేడం. వాళ్ళు అక్కడ సై మనం జస్ట్ సివిల్ సప్లైస్ వాళ్ళు వెనక్కి పంపించి కొత్త స్టాక్ తెచ్చుకుంటాం.
ఇస్నాపూర్ విలేజ్. ఓకే ఓకే ఇక్కడ వేరే టీం ఉన్నారా? Medical team.
Separate ఉంటారు.
Band party salami dega general salute salami Dev. Institution madam. Thank you madam.
అలవాటు చేసుకున్న వాళ్ళు అవుతారు. చాలా మంది మేము పేపర్స్లో చూస్తుంటాము, ఎగ్జామ్లో మార్క్స్ రాలేదని సూసైడ్ అటెంప్ట్ చేయడం కానీ, ఏదో చిన్న చిన్న కారణాల వల్ల ఇవన్నీ చేయడం కానీ, అది చాలా తప్పు. మనకు మైండ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉండాలి. మన పేరెంట్స్ కానీ ఎవరైనా ఎన్నో కష్టాలు ఎదుర్కొనే సక్సెస్ అవుతారు, కష్టాలు ఎదుర్కొనే ఒక పొజిషన్కి వస్తారు. సో ఒక్కసారి కష్టాన్ని చూసి మనం ఏదో భయపడి టెన్షన్ పడి ఏదో చేసుకోవడం కరెక్ట్ కాదు. Failures are stepping stones of success అంటారు, which which is very correct. So ఒకసారి మనకి ఏదైనా ఫెయిల్యూర్ ఎదురైతే దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేయాలని ఆలోచించాలి, ఎట్లా మనం దీన్ని నెక్స్ట్ టైం బెటర్గా చేయొచ్చు అనేది ఆలోచించాలి. ఇప్పుడు రెస్లింగ్ అకాడమీ కూడా చాలా మంది స్టూడెంట్స్ ఉన్నట్టున్నారు ఇక్కడ. సో మైండ్ స్ట్రాంగ్గా పెట్టుకొని హార్డ్ వర్క్ చేయాలి. మీరు మీకంటూ ఒక మెడల్ ఏదైనా మీరు అనుకుంటే నేషనల్ లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ మాకు రెస్లింగ్లో మెడల్ కావాలి అనుకుంటే అది తెప్పించుకొని తీరాలి. Because మన మైండ్కి అంత పవర్ ఉంటుంది.
Our mind has infinite power, but మనం మైండ్ని వాడట్లేదు. ఇందాక డిస్ట్రాక్షన్స్ అన్నారు కదా, దానివల్ల మీరే మీ మైండ్ పవర్ని తగ్గించుకుంటున్నారు. మీరు గట్టిగా అనుకుంటే entire universe will conspire and help you achieve that. అంత శక్తి మీ మైండ్కి ఉంటుంది. సో తప్పకుండా అందరూ కూడా మీకంటూ ఒక గోల్ పెట్టుకోండి. ఎందుకంటే చదువు అన్నది బాలికలకు చాలా చాలా ఇంపార్టెంట్, మహిళలకు చాలా ఇంపార్టెంట్. ఇంకా ఈ కొత్త ఏజ్లో, కొత్త జనరేషన్లో ఇంకా కూడా ఇంపార్టెంట్. ఎక్కువ మంచి జాబ్ ఆపర్చునిటీస్ ఉంటాయి మీకు, కంపెనీస్ కానీ గవర్నమెంట్లో కానీ మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. సో అవన్నీ కూడా మీరు యూటిలైజ్ చేసుకోవాలి. చేసుకోవాలంటే ఇప్పుడు మీరు చదివేది చాలా ఇంపార్టెంట్. మనం క్లాస్లో చదవకుండా టైం పాస్ చేసి డిస్ట్రాక్ట్ అయితే మాత్రం తర్వాత మీరే బాధపడతారు. So this is the correct time, especially tenth inter students ఎవరైతే ఉన్నారో, సో బాగా కష్టపడి చదవండి. మీ అందరికీ ఒక గోల్ ఏర్పాటు చేసుకోండి. ఎంపీ బైపీసీ అయితే ఖచ్చితంగా నేను డాక్టర్ అవ్వాలి, ఎంపీసీ అయితే ఇంజనీర్ అవ్వాలి. సో ఈ విధంగా మీకు ఒక గోల్ అన్నది ఉండాలి. అది సాధించేంత వరకు ఖచ్చితంగా చదవండి, హండ్రెడ్ పర్సెంట్ హార్డ్ వర్క్ చేయండి. కొన్నిసార్లు మనం అనుకున్న
ఈరోజు ఇస్నాపూర్లోని ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను విజిట్ చేయడం జరిగింది. నేను అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ ఇక్కడ వచ్చేసి పిల్లలతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ చదువుల గురించి, హాస్టల్లో ఉన్న వస్తువుల గురించి, భోజనం గురించి తెలుసుకోవడం జరిగింది. పిల్లలందరూ కూడా బాగా చదివి మంచి మార్కులు సాధించి మంచి ర్యాంక్స్ సాధించాలని కూడా వాళ్ళకి చెప్పి మోటివేట్ చేయడం జరిగింది. అలానే ఈ హాస్టల్లో ఉన్న వసతులు, కిచెన్, డైనింగ్ హాలు, సరఫరా చేసే భోజనం, డార్మిటరీస్, వాష్రూమ్స్, క్లాస్ రూమ్స్ అన్నీ కూడా తనిఖీ చేయడం జరిగింది. పిల్లలకు మెరుగైన విద్య అందించే విధంగా ప్రిన్సిపల్, స్టాఫ్ అందరూ కూడా కృషి చేయాలని కూడా తెలియజేయడం జరిగింది. Thank you. అంటే ఏదైనా పర్టికులర్ సో ఈ గురుకుల పాఠశాలలో రెజ్లింగ్ అకాడమీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రెజ్లింగ్ అకాడమీలో వివిధ గురుకులాల్లో ఉన్న బెస్ట్ రెజ్లింగ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చి శిక్షణ పొందడం జరుగుతూ ఉంది. ఇక్కడ శిక్షణ పొందిన వాళ్ళలో చాలామందికి రాష్ట్ర మరియు జాతీయ స్థాయిలో కూడా మెడల్స్ అన్నది రావడం జరిగింది. ఇంకా కూడా కృషి చేసి వారు అంతర్జాతీయ స్థాయిలో కూడా మంచి మెడల్స్ సాధించే విధంగా కృషి చేయాలని కూడా తెలియజేయడం జరిగింది.